అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో ప్రహ్లాదునకు హిరణ్యకశిపునకు మధ్య జరిగిన సంభాషణ, అలాగే ఏ స్తంభాన్నైతే చూపించి ఇందులో విష్ణుమూర్తి ఉంటాడా అని హిరణ్యకశిపుడు అడిగాడు, సరిగ్గా అదే స్తంభం నుండి విష్ణుమూర్తి నరసింహాకృతిలో ఎలా బయటికి వచ్చాడు అనే విషయాలను స్థూలంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు గనక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు వీరిరువురు వాదించుకుంటూ ఉంటారు. ఏమనంటే, విష్ణుమూర్తి ఎక్కడా లేడు, అసలు విష్ణు అనేవాడే లేడు అని హిరణ్యకశిపుడు వాదిస్తూ ఉంటే, ఎక్కడా లేడంటావేంటి తండ్రి, ఆయన ఎక్కడ లేడు అని పరమ భక్తుడైన ప్రహ్లాదుడు వాదిస్తూ ఉంటాడు. ఆయన ప్రతి చోటా ఉన్నాడు, సర్వాంతర్యామి శ్రీ మహావిష్ణువు అని చెప్తూ ఆయన నీటి యందు ఉన్నాడు, ఆయన గాలి యందు ఉన్నాడు, ఆయన ఆకాశంలో ఉన్నాడు, ఆయన నేల మీద ఉన్నాడు, ఆయన అగ్నిలో ఉన్నాడు, ఆయన అన్ని దిశల్లోనూ ఉన్నాడు, ఆయన సూర్యుడిలో ఉన్నాడు, చంద్రుడిలో ఉన్నాడు, పగటి యందు ఆయనే, రాత్రి యందు ఆయనే, ఈ విశ్వమంతా కూడా విష్ణుమయమై ఉంది అని ప్రహ్లాదుడంటూ వెతకంగా నేల ఈ ఆయడన్ అంటాడు చివర్లో. వెతకంగా నేల ఈ ఆయడన్, అక్కడున్నాడా ఇక్కడున్నాడా ఇక్కడున్నాడా అక్కడున్నాడా అని వెతకవలసిన పనే ఉంది, ఆయన అన్ని చోట్ల ఉన్నాడు అని అంటూ వెంటనే ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతకి చూచినా అందందేగలడు దానవాగ్రణి వింటే అని కూడా అంటాడు. దానికి ముందు వాక్యమేమో వెతకంగా నేల ఈ ఆయడన్, ఇక్కడ అక్కడ చూడడం ఎందుకు, వెతకడం ఎందుకు, ఆయన అన్ని చోట్ల ఉన్నారు అన్న ప్రహ్లాదుడే మళ్ళీ ఇందుగలడందు లేడని సందేహము వలదు అని చెప్పినప్పుడు ఎందెందు వెతకి చూచిన అందందే కలడు దానవాగ్రణి వింటే అంటాడు. ఈ రెండు వాక్యాలు ఒకదానికొకటి భిన్నంగా కనిపిస్తాయి. వెతకవలసిన అవసరమే ఉంది, అన్ని చోట్ల ఆయనే ఉన్నాడు అన్న ప్రహ్లాదుడే వెతికితే ఎందులో చూస్తే ఎందులో వెతికితే అందులోనే ఉంటాడు స్వామి అని కూడా చెప్తున్నాడు. ఒక ప్రక్కన వెతకవలసిన అవసరం లేదు అని అంటున్నాడు, ఒక ప్రక్కన ఎందులో వెతికితే అందులోనే స్వామి ఉంటాడు అని ప్రహ్లాదుడు అంటున్నాడు. ఈ రెండు మాటలు ప్రహ్లాదుడివే. మరి ఈ రెండు ఒకదానికొకటి భిన్నమైన మాటలు కదా, ఇది ఎలా సాధ్యపడుతుంది అంటే ప్రహ్లాదుడు పొరపాటున ఏమైనా మాట్లాడా అని అంటే కాదు కాదు, ఇక్కడ మనం ఎలా అర్థం చేసుకోవాలి అని అంటే వెతకంగా నేల ఈ ఆయడన్ అని అక్కడన్నారు, ఎందెందు వెతకి చూచినా అని ఇక్కడన్నారు. ఇక్కడ ఎందెందు వెతకి చూచినా అని అన్నప్పుడు మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే వెతికి చూడడము అంటే కేవలం చర్మచక్షువులతో చూడడం కాదు, అంతర్నేత్రంతో మనం గనక చూస్తే, లోపల మనం స్వామి ఉన్నాడు అనే నమ్మకంతో గనక చూడగలిగితే అప్పుడు ఎందెందు వెతకి చూచినా, ఎందులో వెతికి చూచినా, ఆ వెతికి చూసేటప్పుడు బాహ్య చక్షువులు కాకుండా అంతర్నేత్రంతో గనక నీవు వెతికి చూస్తే తండ్రి ఆయన అన్ని చోట్ల ఉన్నాడు అని ప్రహ్లాదుడు చెప్తాడు. ఈ చెప్పిన సమాధానానికి హిరణ్యకశిపుడికి కోపం తారాస్థాయికి చేరుకుంటుంది. వీరిరువురి మధ్యన సంభాషణ ఇలా జరుగుతూ ఉండగా ఆ పైనుంచి గమనిస్తూ ఉన్న విష్ణుమూర్తికి లోపల బెంగ మొదలైందిట. ఇది ఎక్కడికి దారితీస్తుంది అని అంటే, ఇప్పుడు ఎక్కడో అక్కడ ఖచ్చితంగా నన్ను చూపించమని అడుగుతాడు హిరణ్యకశిపుడు. కాబట్టి ఎక్కడ చూపించమని అడుగుతాడో తెలీదు. సభామండపంలో ఉన్నారు, రాజసభలో ఉన్నారు, స్తంభంలో చూపించమంటాడా, లేకపోతే ఇంకొక మనిషిలో చూపించమంటారా, ఇంకేదైనా వస్తువులో చూపించమంటాడా, ఇదంతా మనకి తెలీదు. కాబట్టి ఇప్పుడు వింటూ ఉన్నటువంటి విష్ణుమూర్తి ఏమనుకున్నాడట, ఏం చేశాడు ఆ నిమిషంలో అంటే, హరి సర్వాకృతులన్ గలండనుచు ప్రహ్లాదుండు భాషింప సత్వరుడై ఎందును లేడు లేడని సుతున్ దైత్యుండు తర్జింప శ్రీ నరసింహాకృతి నుండె నచ్యుతుడు నానా జంగమ స్థావరోత్కర గర్భంబులనన్ని దేశములనుద్దండ ప్రభావంబునన్. ఒక ప్రక్క ప్రహ్లాదుడు అత్యంత విశ్వాసంతో విష్ణుమూర్తి సర్వవ్యాపకుడై ఉన్నాడు అని చెప్తున్న మాటలు, దానిని ఖండిస్తూ ఎక్కడా లేడు అని అంటున్న హిరణ్యకశిపుని మాటలు, ఈ రెండిటినీ వింటూ ఎందుకైనా మంచిది అని విష్ణుమూర్తి ఏం చేశాడట, శ్రీ నరసింహాకృతి నుండే నచ్యుతుడు. అప్పుడు విష్ణుమూర్తి ఏ అవతారాన్నైతే ధరించి హిరణ్యకశిపుణ్ణి వధించవలసిన అవసరం ఉందో ఆ అవతారాన్ని ధరించి, అంటే నరసింహ అవతారాన్ని ధరించి శ్రీ నరసింహాకృతి నుండే నచ్యుతుడు నరసింహావతారాన్ని స్వీకరించాడు. స్వీకరించి ఎక్కడున్నాడు అంటే నానా జంగమ స్థావరోత్కర గర్భంబుల అన్ని దేశముల ఉద్దండ ప్రభావంబునన్. ఆ సమయంలో విష్ణుమూర్తి నృసింహావతారంలో ప్రతి జంగమమునందు, ప్రతి స్థావరమునందు, ప్రతి ప్రాంతములోనూ, ప్రతి అణువులోనూ, ప్రతి కణములోనూ కూడా నృసింహాకృతిలాగా తనను తాను పొందుపరుచుకుని ఉన్నాడట. అంటే ప్రాణికోటి యందు జంగమములు అంటే చైతన్యం కలిగిన వాటి యందు, అచేతనంగా ఉండే రాళ్ళు కొండలు ఇత్యాదులందు, వీటన్నిటి యందు అన్ని దేశముల ప్రతి చోట కూడా ఆయన నరసింహాకృతిలో నిండిపోయి ఉన్నాడట విశ్వమంతా కూడా. ఎప్పుడెప్పుడు ఈ నృసింహావతారాన్ని ఆవిష్కరించే సమయం ఆసన్నమవుతుందా అని ఎదురు చూస్తూ మొత్తం అన్ని జీవముల యందు, అన్ని స్థావరముల యందు, అన్ని ప్రాంతముల యందు, అన్ని కణముల యందు అణు అణువున అణు అణువున స్వామి నిండిపోయి ఉన్నాడట.
ఉద్దండమైనటువంటి ప్రభావంతో ఆ హిరణ్యకశిపుణ్ణి శిక్షించడానికి తాను సిద్ధంగా ఉండి ఆ పరమ భక్తాగ్రేసరుడైన ప్రహ్లాదుని యొక్క విశ్వాసాన్ని నిజము అని నిరూపణ చేయడానికి తాను సిద్ధంగా తనను తాను సంసిద్ధపరుచుకుని ఉన్నాడట స్వామివారు. ఇది ఆర్తత్రాణ పరాయణత్వము. ఇది భగవంతుడు భక్తులను రక్షించే పద్ధతి. ఆయన పట్ల మనం అంత నమ్మకాన్ని, భక్తిని, శ్రద్ధని కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా భక్తుల పట్ల భగవంతుడు ఇదే విధంగా స్పందిస్తారు అని మనకి చిన్నవాడైన ప్రహ్లాదుడు మనకి నిరూపణ చేసి చూపించాడు. పద్యం మరొకసారి చూద్దాం. హరి సర్వాకృతులంగలండనుచు ప్రహ్లాదుండు భాషింప సత్వరుడై ఎందును లేడు లేడని సుతున్ దైత్యుండు తర్జింప శ్రీ నరసింహాకృతి నుండె నచ్యుతుడు నానా జంగమస్థావరోత్కర గర్భంబుల నన్ని దేశముల నుద్దండ ప్రభావంబునన్. ఇది పద్యం. పద్యం కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. sahithi koumudi ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.